హలో ఫ్రెండ్స్, చలో పామిడి, చలో నార్పల. కేవలం 4999 నుండి మన దగ్గర ప్రీమియం సోఫాలు ఉన్నాయండి. మనం యాక్చువల్ గా ఈ రోజు మిడుతూరుకి డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నామండి. పామిడిలో రాము సార్ గారు, కాజావలి సార్ గారు మన కార్ ని ఫాలో అవుతూ వచ్చారండి. బస్ లో అందరూ తొంగి తొంగి చూడడము, సార్ గారు నిలబెట్టి మాట్లాడడము, ఏదో ఒక చిన్నపాటి సెలబ్రిటీ ఫీల్ కలిగించిందండి. చాలా సంతోషం వేసిందండి. ఇక్కడ ఒక సార్ది బర్త్డే జరుగుతుందండి. కట్అవుట్ అదుర్స్ కదా. Happy birthday Eshwar sir. Next Midutur
Madhu sir వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి.
మిడుతూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం సార్. చూస్తానే చాలా బాగా అనిపించింది సార్. మాకు చాలా వర్త్ అనిపించింది సార్. చాలా వర్తబుల్గా ఉంది, క్వాలిటీగానే ఉంది సార్.
మాధవి సార్. ఇన్స్టాలో చూసి అప్రోచ్ అయినాం సార్. చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నా. వన్ మంత్ అవుతుంది సార్. మంచి క్వాలిటీ ఇచ్చినారు సార్. చాలా అంటే చాలా బాగుంది. చాలా నచ్చింది సార్. 100% నమ్మొచ్చు సార్, తీసుకోవచ్చు కూడా. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
Advance happy merry Christmas.
Narpala నుంచి హాజీ వలీ సార్ గారు.
నార్పల నుంచి వచ్చినామండి. బయట షాప్స్ కంటే బెటర్ గా ఉంది. వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ ఉండడం వల్ల తక్కువ రేటుకి ఇస్తున్నారు. నార్పల్లో మెన్స్ వేర్ ఉందండి. బిహెచ్ ఫ్యాషన్స్ అని చెప్పాలంటే, బిహెచ్ ఫ్యాషన్స్ అంటే తక్కువ రేట్లో మంచి బట్టలు ఇవ్వడమే మా లక్ష్యము. అందుకే బయట మార్కెట్ కంటే తక్కువ ప్రైసెస్కి మా దగ్గర రేట్లు ఉంటాయి. మంచి క్వాలిటీ బట్టలు కూడా దొరుకుతాయి. ఎలాగ సోఫాస్ అయితే దొరుకుతాయి, అలాగ మా దగ్గర కూడా.
సార్ స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి అండి. మంచి సర్వీస్ ఇస్తారు.
పేరు బావలి సార్. నార్పల నుంచి వచ్చాను సార్.
సోఫా నచ్చినాయా ఇక్కడ?
నచ్చినాయి సార్, బాగుంది.
ఉంది.
బాగుంది సార్.
రిటర్న్ వచ్చేటప్పుడు నాకు ఎంతో ఇష్టమైనటువంటి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళొచ్చామండి. నాకు కృష్ణుడు అంటే చాలా చాలా ఇష్టం అండి. మీకు కూడా మన లగ్జరీ సోఫా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. లగ్జరీ అంటే లవ్.